మొట్టమొదటిసారి దేశంలో రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తున్నారండి. మాకు నిధులు రావట్లేదు, మాకు రావాల్సినటువంటి బాకీలు రావట్లేదు అని. ప్రభుత్వం ఏం చెప్తోంది? మా మేము అస్సలు ఒక ఫార్ములా ఉంటుంది, ఆ ఫార్ములా ప్రకారం మేము వెళ్ళడమే, ఆ ఫార్ములా నుంచి ఇటు అటు కదలని కూడా ఉండదు అని చెప్తున్నారు. కానీ అది నిజమే కావచ్చు, కానీ ఆ ఫార్ములాను దాటి ఏం చేస్తుందంటే ఈ ప్రభుత్వం సెస్ల రూపంలోనూ సర్ఛార్జీల రూపంలోనూ అనేక లక్షల కోట్ల రూపాయలు వసూలు చేస్తుందండి. ఈ cess surcharge divisible divisible pool of taxes కిందకి రావండి, అవి ఫార్ములా కిందకి రావండి. అంచేత వాళ్ళు ఎంతైనా ఎలాగైనా వాళ్ళు ఇచ్చినట్టు చేయొచ్చు. డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఒకలాగా, డబుల్ ఇంజిన్ సర్కారు లేకపోతే ఒకలాగా, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వం ఉంటే ఒకలాగా, వాళ్ళ మాట వినేటువంటి ప్రభుత్వం ఉంటే ఒకలాగా, వాళ్ళ మాట వినేటువంటి రాజకీయ పార్టీ పరిపాలిస్తున్న చోట ఒకలాగా, లేని చోట ఒకలాగా చేస్తూ ఉన్నారు. ఒక్క ఉదాహరణ చెప్తాను. ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన ఉంటుంది కదండి. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజనలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది డెబ్బై ఐదు వేలు అండి. డెబ్బై ఐదు వేలు పెట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో ఇల్లు కట్టలేదండి. కడితే ఎవరు తీసుకోరండి, ఏముండదు అందులో. అంచేత అక్కడ ఉన్నటువంటి జనానికి, because రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి పార్టీ దగ్గరగా ఉంటుంది కాబట్టి వాళ్ళ మెప్పు పొందాలంటే మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం వాటాగా నాలుగు లక్షల రూపాయలు వేసి ఈ డెబ్బై ఐదు వేల రూపాయలు చేర్చి ఇల్లు కడుతున్నారండి. కానీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు ఇస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఆయన ఫోటో పెట్టి, ఎవరి ఫోటో, ఆయన ఫోటో పెట్టండి, ఈ భాషలో రాయండి, ఈ రంగులు వేయండి, వీళ్ళ చేత ఓపెన్ చేయించండి, ఇప్పుడు పెట్టండి, అప్పుడు పెట్టండి, ఇట్లాంటి నిబంధనలు పెడుతున్నారు. నువ్వు ఇచ్చే డెబ్బై ఐదు వేలు మేము ఇచ్చేటువంటి నాలుగు లక్షలు మాకు కావాల్సినట్టు చేసుకోవాలా, నీకు కావాల్సినట్టు చేసుకోవాలా, నీకేమిటి సంబంధం అనేటటువంటి ప్రశ్నలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు లేపుతున్నాయనంటే కేవలం కేంద్ర ప్రభుత్వానికి సమాఖ్య స్ఫూర్తి మీద ఏ రకమైనటువంటి నమ్మకం, విశ్వాసం లేనందువల్ల ఒక పక్క సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ఒక పక్క మనకున్నటువంటి సెక్యులర్ వాల్యూ, లౌకిక తత్వాన్ని దెబ్బతీస్తూ, మన ఆర్థిక వ్యవస్థని దెబ్బతీస్తూ, కొంతమందికి మాత్రమే మొత్తం సంపద చేరేటటువంటి విధానాలు అవలంబిస్తూ, మనలాంటి వాళ్ళకేమో ఒక మూడు సిలిండర్లు చవకగా ఇస్తూ ఉంటున్నారండి, లేదా ఉచితంగా ఇస్తూ ఉంటున్నారండి. కానీ వాళ్ళ మిత్రులకి నాలుగు ఎయిర్పోర్ట్లు ఇస్తారండి. మనకి మూడు సిలిండర్లట, వాళ్ళకి నాలుగు ఎయిర్పోర్ట్లు అటండి. చూడండి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఇది. అంచేత భారతదేశం చాలా ఇబ్బందులు ఉంది. నేను కేవలం ఆర్థిక పరమైనటువంటి విషయాలు మాత్రమే ముందు ఉంచాను. రాజకీయంగా, లౌకిక పరంగా, రాజ్యాంగ విలువలు.